చేస్తే మనకి కలిగే ప్రయోజనాలు ఏంటనేది 5 కథల రూపంలో వ్రతంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఏదైనా మంచి కార్యం చేస్తే ఖచ్చితంగా సత్యనారాయణ వ్రతం అనేది చేస్తారు కదా. ఆ సత్యనారాయణ వ్రతం ఎందుకు చేయాలి, ఎందుకు చేయాల్సి వస్తుంది, దాని ప్రాముఖ్యత ఏమిటి అనేది ఇక్కడ చక్కగా చెప్పారు. చాలా బాగున్నది. వ్రతం చేసే కానీ వ్రతం చెప్పే అయ్యగారులు కానీ చాలా బాగా చెప్పారు. నేను ఇది చూస్తున్న వ్యూయర్స్ రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏదో ఒక సందర్భంలో మన సత్యనారాయణ సత్యదేవుని యొక్క టెంపుల్ ని ఖచ్చితంగా మీరు దర్శించుకోవాలి. దర్శించుకుంటే దానివల్ల మీకు కలిగే ప్రయోజనాలు కానీ మీకు జరిగే మంచి చాలా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ కథలో కొత్తగా పెళ్లి చేసుకున్న వారు పసుపు బట్టలతో వచ్చి వ్రతాలు చేసుకుంటున్నారు. అంత భాగ్యం అనేది అందరికీ జరగదు. కాబట్టి ఇది చూసిన వ్యూవర్స్ ఖచ్చితంగా తమ టైం తీసుకొని అందరూ దర్శించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక్కడ అన్నవరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే అన్నవరాన్ని ఖచ్చితంగా తీర్చే దేవుడు సత్యదేవుడు కాబట్టి దీనికి అన్నవరం అనే పేరు కూడా వచ్చింది. మిగతా ఎపిసోడ్ ని నెక్స్ట్ ఎపిసోడ్ లో మీకు చెప్తాను. ఇది చూస్తున్న వ్యూవర్స్ దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా ఇది సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. హాయ్, హలో అండి, welcome to Worth and Value YouTube channel. అందరికీ నమస్కారం. చెప్పాను కదా, మనం వ్రతం కంప్లీట్ చేసుకొని బయటికి రావడం జరిగింది. ఆ వ్రతం ప్రాముఖ్యత ఏంటంటే సత్యదేవుని వ్రతం చేస్తే ఎందుకు చేయాలి, చేయడం వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటి, చేయడం వల్ల జరిగే సత్ఫలితాలు ఏంటి, ఎలా వచ్చింది ఆ వ్రతం చేసేది అనేది చాలా చక్కగా కథల రూపంలో చెప్పడం జరుగుతున్నది.
ఎందుకు మన అనవసరం.
పాజ్ చేయి విజ్జి, నా ముఖం చూడదు. ఇక్కడ మనం చూడొచ్చు, కొత్తగా పెళ్ళైన జంటలు వ్రతం చేసుకొని పసుపు బట్టల మీద వచ్చి వెళ్ళిపోతున్న వారిని. మహా అద్భుతమైన లో బ్రహ్మదేవుడు యంత్రాలయం లాగా కింద వెలిసి ఉంటారు. పై భాగంలో సత్యదేవుడు మరియు శివుడు అమ్మవారు ఉంటారు.